అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మీ ముందు చెప్పబోయేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు సంసార జీవితానికి చాలా ముఖ్యమైనవి. మరియు ఈ విషయాలు గనక స్త్రీలు పురుషులు కూడా ఆచరించే ప్రయత్నం చేస్తే వారి జీవితం ఇన్షాల్లా సుఖశాంతులతో ఉంటుంది. అయితే భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనడం వల్ల పది లాభాలు అని చెప్పి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఎన్నో లాభాలు ఉన్నాయండి. కాకపోతే కొన్ని లాభాలు ఏవైతే కొందరు డాక్టర్లు చెప్పినటువంటి మాటలు ఉన్నాయో ఆ మాటల ద్వారా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా అనుమానాలు ఉంటే గనుక ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి ఎవరైనా మిమ్మల్ని అర్థం చేసుకున్నటువంటి డాక్టర్స్ ఉంటే, అంటే శారీరక సుఖముకు సంబంధించి కొద్దిమంది స్పెషలిస్ట్స్ ఉంటారు, అలాంటి డాక్టర్స్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా వారిని సంప్రదించండి. అయితే ముఖ్యంగా మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, చిన్న పిల్లలు ఈ వీడియో చూడొద్దు, పెళ్లి అయిన వారు మాత్రమే ఈ వీడియోని చూడండి. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమందికి మీలో అనుమానం రావచ్చు, అసలు ఈ టాపిక్ ఎందుకు చెప్పాలి, ఆయన ఆయనకు అవసరం ఏంటని చెప్పి. నేను ఈ మాట మీకు క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే మీరు మనసులో మనసులో అనుకోవడం వల్ల ఏం లాభం లేదు కదా. ఖురానే మజీదులో సూరే బకరా వాక్యం నూట ఎనభై ఏడులో అల్లా తబారకు తాలా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఏమని? మీరు ఉపవాసాలు ఉన్న రాత్రులలో మీ భార్యలతో శృంగారంలో పాల్గొనడం మీకు ధర్మసమ్మతం చేయబడింది అన్నాడు. అసలు రంజాన్ నెలలో ఉపవాసాలు ఉన్నారండి, వాళ్ళకు ఉపవాసాల గురించి మాత్రమే చెప్తే సరిపోద్ది కదా. అలా కాకుండా అల్లా తబారకు తాలా ఉపవాసాలలో మీరు ఉన్నప్పుడు భార్యాభర్తలు రాత్రులు రతిలో పాల్గొనవచ్చు, అంటే మీరు శృంగారంలో పాల్గొనవచ్చు, మీ కోరిక తీర్చుకోవచ్చు అనేటువంటి మాట అల్లా ఎందుకు ప్రస్తావించాడు? ఇది ముఖ్యమనే కదా, అవసరమనే కదా. రమజాన్ నెలలో కూడా పగలంతా ఉపవాసాలు ఉన్నప్పటికీ, రాత్రులు తరావీ నమాజ్ చదివినప్పటికీ మీరు మీ భార్యలతో సుఖపడచ్చు అనే మాట ఎందుకు ప్రస్తావించాడు? ప్రాబ్లం ఎక్కడితో ఎవరితో వస్తుందో తెలుసండి. ఎక్కడైనా సరే పూర్తిగా తెలిసిన వాళ్ళతో ప్రాబ్లం ఎప్పుడు ఉండదు, పూర్తిగా తెలియని వాళ్ళతో ప్రాబ్లం ఎప్పుడు ఉండదు. కొంచెం తెలిసి కొంచెం తెలిసి చూసారా, వీళ్ళతో ఉంటుంది ప్రాబ్లం అంతా, మొత్తం ప్రాబ్లం అంతా వీళ్ళతో ఉంటుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, వాళ్ళ గురించి వదిలేయండి, అవసరం లేదు, వాళ్ళ గురించి మాట్లాడతాం, టైం వేస్ట్ మనకి. అయితే మనకి విషయం అయితే అర్థమైపోయింది కదా. ఖురానే మజీదులో రమజాన్ నెలలో ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా ఆ రాత్రులు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనవచ్చు అని చెప్పి అల్లా తబారక్ తాలా సూరే బకరా వాక్యం నూట ఎనభై ఏడులో క్లియర్గా చెప్పేశాడు. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే నికా అనేది, వివాహం అనేది షరియత్ ఇస్లాంలో ఖురానే మజీదులో క్లియర్గా అల్లా తబారక్ తాలా తెలియజేశాడు. అయితే ఈ నికా, ఈ వివాహం జరిగిన తరువాత కొద్దిమంది విడాకులు అవ్వడానికి గల ముఖ్యమైన కారణాల్లో ఒక ముఖ్యమైన కారణం ఈ లైంగిక జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల.
సోదరులారా, సోదరీమణులారా, ఈ లైంగిక జీవితానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే
ఇస్లాం యొక్క ధర్మంలో.
భార్యాభర్తలు ఒకరి ద్వారా మరొకరు తమ కోరికలను తీర్చుకోవడం పుణ్యకార్యంగా చెప్పబడింది. ఏంటండి? ఇస్లాం యొక్క ధర్మంలో భార్యాభర్తలు ఒకరి ద్వారా మరొకరు తమ కోరికలు తీర్చుకోవడం పుణ్యకార్యంగా చెప్పబడింది. అదేవిధంగా సోదరులరా, సోదరీమణులారా, ఈ లైంగిక జీవితం బాగుండాలి, ఈ శృంగార జీవితం బాగుండాలి అంటే స్త్రీలైనా పురుషులైనా పెళ్ళైన ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు పనులు చేయాలండి. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా రక్షించుకుంటూ ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అందులో భాగంగానే మనం మంచి ఆహారాన్ని తీసుకోవడం, వ్యర్థపు ఆహారాలు, బయట యొక్క ఆహారాలు ఉంటాయి చూసారా. ఇప్పుడు ఆడోళ్ళు లేదు, మగోళ్ళు లేదు, ఎవరు పడితే వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఎంత పడితే అంత తినేస్తున్నారు. అలా వద్దండి, మంది పొట్ట అండి. ఏమండి, ఇదేమి చెత్త బుట్ట కాదండి. ఎంత కావాలితే అంత, ఎక్కడ కావాలితే అక్కడ, ఎప్పుడు కావాలితే అప్పుడు, ఎంత కావాలితే అంత, ఎలా పడితే అలా వేసేయకూడదు, పాడైపోద్దండి. దీనికి ఒక పద్ధతి ఉండాలి తినడానికి, ఓకేనా? ఆరోగ్యం పాడు చేసుకోకూడదండి. దానికోసం మంచి ఆహారం తీసుకోవాలి, మొదటి విషయం. రెండోది మంచి నిద్ర. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత పదకొండు, కొన్ని ఏరియాల్లో పన్నెండు, కొన్ని ఏరియాల్లో ఒంటి గంట కూడా అయిపోతుంది. నిద్ర పాడు చేసేసుకుంటున్నారు, తద్వారా చాలా నష్టాలు జరుగుతాయి. తొందరగా పడుకోవాలి, తొందరగా లెగడం అలవాటు చేసుకోవాలి. ఆలస్యంగా పడుకుంటారు, ఫజర్ కూడా లెగరు కొద్దిమంది, అల్లా క్షమించుగాక. ఒకటి మంచి ఆహారం, రెండోది మంచి నిద్ర, మూడోది వ్యాయామం. వ్యాయామం చేయటం అంటే వ్యాయామాలు చేయటం ద్వారా కూడా మనిషికి చాలా ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే అందం మీద ఫోకస్ పెట్టాలండి. లేని అందాన్ని ఏమి క్రీములు అయ్యని అయ్యని ఇయ్యని రాసేసుకొని ఏం తయారైపోని అవసరంలా. ఉన్న అందానికే కొంచెం అందంగా తయారవడానికి ప్రయత్నించాలి. ఆడవాళ్ళైనా మగాళ్ళైనా కలబంద పెట్టుకోవడం అని, కలబంద అంటారు కదా, దాన్ని ఏదో అంటారు ఇంగ్లీష్లో, ఏంటి కలబంద అని చెప్పి పెట్టుకోవడం. అదేవిధంగా ముల్తానీ మిట్టి అని ఉంటుంది, అది ఫేస్కి అప్లై చేసుకోవడం. కొంచెం అందంగా భార్య భర్తకి, భర్త భార్యకి అందంగా కనపడటం కోసం ప్రయత్నించాలి. అంటే కొద్దిమంది ఏం చేస్తారంటే కేవలం అప్పుడప్పుడు మాత్రమే తయారవుతారు. అలా కాదండి. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త అందంగా కనపడడానికి కనపడడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు.
అయితే సోదరులరా, సోదరీమణులారా, అందంగా కనపడటం కోసం ఇది ప్రయత్నించాలి. ఇక్కడికి రెండు విషయాలు అయ్యాయి. ఇక మూడో విషయం ఏమిటంటే, ఒకరికి అంటే భర్తకి లేదా భార్యకి కోరిక వచ్చిందనుకోండి, ఆ కోరికని పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. నాకు మూడ్ లేదు, ములక్కాడ లేదు అనే మాటలు చెప్పకుండా, మగోళ్ళైనా ఆడోళ్ళైనా. ఇప్పుడు భర్త కోరిక వచ్చింది, భార్య తెరిచకపోతే ఎవరు తీరుస్తారు చెప్పండి? ఆ టైంలో వక్ర మార్గం వైపు వెళ్లకుండా భర్తకి కోరిక తీర్చాలి భార్య. అదేవిధంగా భార్య కోరిక వచ్చింది, భర్త కాకపోతే ఎవరు తీరుస్తారు? నాకు ఆ పని ఉంది ఈ పని ఉందంటే ఏం లేదయ్యా బాబు, కొంచెం టైం తీ, మనకేముంది అల్లదే వల్ల ఓ నాలుగు చెంబులు నెత్తి మీద నీళ్ళు దబదబ పోసుకుని వెళ్ళిపోవడమే కదా బయటికి. ముందు వాళ్ళ కోరిక తీర్చడం చాలా విలువ ఇవ్వాలి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, నోటి దుర్వాసన నుంచి రక్షించుకోవడానికి ప్రయత్నించాలండి. మగోళ్ళైనా ఆడోళ్ళైనా ఈ నోటి దుర్వాసన వల్ల భార్యాభర్తల మధ్య గ్యాప్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే గ్యాప్ అంటే మరీ ఎక్కువ కాదు, కానీ కొంచెం ఎలాగైనా అసహ్యం అనేది ఏర్పడుతుంది. అందుకోసమే నోటి దుర్వాసన నుంచి రక్షించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ నోటి దుర్వాసన వస్తుంది అనుకోండి, అంటే ఎంత ప్రయత్నించినప్పటికీ కనీసం చెయ్యి అడ్డెట్టుకునైనా మాట్లాడటానికి ప్రయత్నించాలి. అదేవిధంగా భార్యాభర్తలు కలిసినప్పుడు ఒక మంచి పద్ధతి ఏంటంటే, ఒకవేళ నోటి దుర్వాసన వస్తుందనేటువంటి అనుమానం మీకుంటే ఇలాచి ఉంటుంది చూసారా, యాలుకలు అంటారు, కొద్దిమంది యాలక్కాయ అంటారు, ఇలాచి నేను ఫోటో పెడతాను మీకు. అది ఒక్కటి మనం నోట్లో వేసుకొని నెమ్మదిగా నములుతూ ఉంటే ఆ సువాసన చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ నోటి దుర్వాసన నుంచి రక్షించుకునే ప్రయత్నం చేయాలి. ఐదోది, సుగంధ ద్రవ్యాలు అలవాటు చేసుకోవాలండి. భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా. కొద్దిమంది ఆడవాళ్ళకి పడదు, కొద్దిమంది మగవాళ్ళకి పడదు ఏంటి అత్తరంటే. అలా కాదండి, లైట్ స్మెల్ వచ్చే అత్తర్లు ఉంటాయి, బాగా లైట్గా వస్తాయి స్మెల్ అయ్యి, బాగా లైట్. అలాంటిది ఏదన్నా తీసుకొని కనీసం భర్త దగ్గర ఉన్నప్పుడైనా భార్య రాసుకోవడానికి ట్రై చేయాలి. కనీసం భార్య దగ్గర ఉన్నప్పుడైనా భర్త రాసుకోవడానికి ట్రై చేయాలి. తద్వారా ఏమవుద్దంటే ఈ సువాసన మనిషిని ఆకర్షింపజేస్తుంది.
ఈ ఐదు విషయాలు కూడా సోదరులారా, సోదరీమణులారా,
ప్రతి స్త్రీ పురుషులు కూడా ఆచరించేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా అతి ముఖ్యంగా ఏంటంటే, ఇప్పుడు మనుషులకి సమయం ఉండలేదండి. సమయం అంతా ఎక్కడ గడపాలో అక్కడ గడపక వేస్ట్గా గడిపేస్తున్నారు కొద్దిమంది. నైట్ లేట్గా పడుకోవడం వల్ల ఏంటండి, కొద్దిమంది ఫోన్లో గడిపేయడం వల్ల ఇలా గడుపుతున్నారు. ఇలా గడపకూడదండి. ఇలా గడపడం వల్ల చాలా పెద్ద పెద్ద నష్టాలు అవుతాయి. మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, ఛానల్ని కొద్దిమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ టచ్ చేయండి.
మన వీడియోస్ని లైక్ కూడా చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేశారనుకోండి ఎక్కువ మందికి వెళ్తాయి ఈ వీడియోస్, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ కదా మరి విషయం. అయితే కొన్ని లాభాలు ఉన్నాయండి భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనడం వల్ల. అందులో మొట్టమొదటి లాభం ఏంటంటే పరలోకంకి సంబంధించింది. ఏంటి? వ్యభిచారం నుంచి రక్షించబడతాం మనం. దీంట్లో ఇహలోకంలో కూడా రోగాలు రావు, పరలోకంలో కూడా అల్లా నరకం నుంచి రక్షిస్తాడు. రెండోది, భార్యాభర్తలు కలవడం వల్ల పుణ్యాలు లభిస్తాయి. ఏంటండి ఇవి మామూలుగా పరలోకంకి సంబంధించిన విషయాలు. తర్వాత ఇక కొద్దిమంది డాక్టర్స్ చెప్పేది ఏంటంటే భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనడం వల్ల శారీరక ఆరోగ్యం లభిస్తుంది, అలాగే గుండె కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది, అదేవిధంగా రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, అదేవిధంగా మానసిక ప్రశాంతత లభిస్తుంది, అదేవిధంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ, అదేవిధంగా ఒత్తిడిని తగ్గిస్తుంది, అంటే ఒత్తిడి తగ్గుతుంది, అదేవిధంగా నిద్ర నాణ్యత పెరిగిపోతుంది, అదేవిధంగా భార్యాభర్తల బంధం బలపడుతుంది అని చెప్పి కొద్దిమంది డాక్టర్స్ కూడా ఈ విషయాలు చెప్పారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ కూడా భార్యాభర్తల శృంగార జీవితం చాలా అవసరమైంది. మరి శృంగారం ఎంతసేపు చేయాలి? నేను కొద్ది మందితో సంప్రదిస్తున్నాను, కొందరు డాక్టర్స్ తోటి. ఇన్షాల్లా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇప్పుడున్న రోజులు బట్టి, ఎందుకంటే మా రోజుల్లో అనుకోండి ఈ ఫోన్లు కూడా లేవు, ఇంత అశ్లీలం లేదు, ఇన్ని చెడులు లేవు, ఇన్ని చెడులు లేవు అసలు, దాని గురించి అంత టెన్షన్ లేదు. కానీ ఇప్పుడు చాలా చెడులు ప్రబలిపోతున్నాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో సుఖపడాలంటే భార్యాభర్తలు ఏం చేయాలి ఏంటనేటువంటి విషయం మీద ఇన్షాల్లా అసలు వారానికి ఎన్నిసార్లు కలవాలి, ఎంతసేపు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొవాలి, ఎంతసేపు పాల్గొంటే సుఖపడతారు, ఏ ఆహారం తీసుకోవాలి ఏమిటి, ఇవన్నీ కూడా ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా సర్వసాధారణంగా భార్యాభర్తల జీవితంలో జరిగేటువంటి కొన్ని పొరపాట్లు, అందం మీద ఫోకస్ చేయకపోవడం, ఆరోగ్యం మీద ఫోకస్ చేయకపోవడం, పెద్ద పెద్ద పొట్టలు వచ్చేస్తాయండి బాబు పొట్టలో, అయినా పట్టించుకోరు కొద్దిమంది. పొట్ట అంటేనే తలనొప్పి కదా, పట్టించుకోకపోతే ఎలాగా, అందవికారంగా కనబడతాం కదా మనం. ఏంటి, అల్లా మనందరినీ రక్షించుగాక. కానీ ఒక మాట బాగా గుర్తుంచుకోండి, మత్తు పానీయాలు, హస్తప్రయోగం శృంగార జీవితానికి ప్రమాదకరం. ఎంతోమంది డాక్టర్లు చెప్పిన మాటలు ఇవి, నా సొంత మాటలు ఎక్కడ చెప్పను నేను. డాక్టర్లు చెప్పిన మాటలు, నాకు తెలిసినటువంటి డాక్టర్లతో కూడా నేను మాట్లాడాను. ఈ శృంగార జీవితానికి సంబంధించినటువంటి కొద్దిమంది డాక్టర్లతో మాట్లాడే ఈ మాటలు చెప్తున్నాను నేను. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా ఈ పనులు చేసి భార్యాభర్తలు శృంగార జీవితాన్ని మెరుగుపరుచుకుంటే మీ బంధం ఇంకా బలపడుతుంది ఇన్షాల్లా, మీ జీవితాలు ఇంకా బాగుంటాయి.
అలాగే మీరు ఎవరైనా ఉమరాకి వెళ్ళాలంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. తరువాత వీడియోలో ఖచ్చితంగా ఇంకా మంచిగా నేను ఇన్షాల్లా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. పెళ్ళైనటువంటి భార్యాభర్తలు ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని అల్లాతో నేను వేడుకుంటున్నాను. పెళ్లి కానటువంటి ఎవరైతే యవనస్తులై పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి అల్లా తబారక్ తాలా మంచి జోడీలను కూడా ప్రసాదించాలని నేను అల్లాతో వేడుకుంటున్నాను. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.